మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నా ఎలాంటి పరిహారం చేయాలి? పైసా ఖర్చు లేని ఈ చిన్న పరిహారం చేయడం వల్ల పది రోజుల్లో తేడాను మీరు చూడవచ్చు. మరి ఆ పరిహారం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, సహజంగా ఎక్కువ మందిలో తమ మీద ఎవరో ఏమో చేశారు, చేతబడి చేశారు, క్షుద్రశక్తి ప్రయోగం జరిగింది అనో, చెడు ప్రయోగాలు చేశారనో ఒక భావన ఉంటుంది. లేదా అది నిజమై కూడా ఉండొచ్చు. ఒకవేళ అలా జరిగినా అది వాళ్లకు తెలియకపోవచ్చు. చాలా బాగుండేదాన్ని అమ్మ, నేనెందుకో ఏమో తెలియదు కానీ నేను అసలు ఏమీ తినలేకపోతున్నాను, ఆకలి అవుతుంది కానీ సహించడం లేదని, లేకపోతే చిక్కి శల్యమైపోతూ ఉంటారు. ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటారు. ఇంట్లో పనులు పట్టించుకోరు. చాలామందికి ఇలా జరుగుతూ ఉంటుంది. అలా చెడు ప్రయోగం జరిగినట్లయితే శనివారం నాడు సాయంత్రం పూట తెల్లని ఆవాలు చేతిలో పట్టుకుని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మంత్రం చదివిన తర్వాత ఆ ఆవాలను ఇంట్లో అన్ని మూలల్లో చల్లండి. నలభై ఒక్క రోజుల్లోపు ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు ఆ మంత్రాన్ని ఇలా జపించండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యం మృత్యం నమామ్యహం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు శనివారం నాడు చదువుకోండి. మీకు పట్టిన చెడు పీడలు తొలగిపోతాయి. అలాగే మన ఇళ్లలో పూర్వకాలం ఎవరైనా బయటకు వెళ్తే బయట నుంచి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వారికి దిష్టి తీసి లోపలికి పంపించేవారు. అయితే నరదిష్టి తగలడం వల్ల మన ఇంట్లో అధికంగా నెగటివ్ ఎనర్జీ ఏర్పడి ఇంట్లో ఎన్నో సమస్యలు, ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ క్రమంలోనే నరదిష్టిని తొలగించడానికి ఈ అద్భుతమైన చిట్కాను పాటించాలి. దీన్ని పాటిస్తే మన ఇంట్లో అంతా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతున్న సమయంలో బంధువులు మన ఇంటికి వస్తారు. ఇలాంటి సమయంలోనే కొందరి చెడు దృష్టి మనపై పడుతుంది. అలాగే మనం బాగా వృద్ధిలోకి వస్తున్నప్పుడు ఆ విషయం తెలిసిన ఎవరైనా సరే ఈర్ష్య, అసూయలకు గురవుతారు. ఈ రెండు సందర్భాల్లోనూ దిష్టి బాగా ఉంటుంది. ఇక మనం బయట హంగు ఆర్భాటాలతో తిరిగినప్పుడు లేదా ఇతర సమయాల్లోనూ దిష్టి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కనుక దిష్టిని తగ్గించుకోవాలి. మనమంతా బాగానే ఉండగానే ఉన్నట్టుండి సమస్యలు మొదలవుతుంటే దిష్టి ఉందని అర్థం. కనుక దిష్టిని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. అందుకు కింద తెలిపిన చిట్కాను పాటించాలి. అలా చెడు ప్రభావం మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు లేదా సముద్రపు ఉప్పు తీసుకుని అందులో పదకొండు నల్ల మిరియాలను కనిపించకుండా లోపల పెట్టి ఆ ఉప్పు గిన్నె ఎవ్వరికీ కనిపించకుండా ఒక మూలన పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న చెడు ప్రభావం తగ్గుతుంది. నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. నరదిష్టి తగ్గుతుంది. అన్ని సమస్యలు తగ్గుతాయి. ఇంట్లో అందరికీ అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యంగా ఉంటారు. సంపద వృద్ధి చెందుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.